Welcome to our channel. ముందుగా mumbai స్టైల్లో pav bhaji రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికి బఠానీలు ముందుగా కొద్దిగా ఉడికించి పక్క నుంచి ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా బటర్ యాడ్ చేసుకుని దీనికి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ సన్నగా కట్ చేసుకొని పక్క నుంచి ఒక్కొక్కటి మనం యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, క్యాప్సికమ్ సిమ్లో ఉంచి మాత్రమే కొద్దిగా మగ్గించుకోవాలి. అడుగు మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. మనం ముందుగా ఉడకపెట్టుకున్నాము కదా బఠానీలు, అవి కూడా యాడ్ చేసుకొని కొద్దిగా మగ్గిన తర్వాత సన్నగా క్యారెట్ తురుము కొద్దిగా తురుముకోవాలి. దానిలోనే సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. పొటాటోస్ కూడా పక్కన ఉడికించి ఆ వాటర్తో సహా దీనిలో యాడ్ చేసుకోవాలి. అన్నీ మనం వేసుకున్నవన్నీ కొంచెం మెత్తగా అయ్యాక దానిలో సరిపడా సాల్ట్ వేసి పప్పు గుత్తితోటి కొంచెం మెత్తగా మెదుపుకోవాలి. ముక్కలు ఏమీ కనిపించకుండా కొంచెం మెత్తగా స్మాష్ చేసుకుంటేనే బాగుంటుంది. అడుగు మాత్రం అంటకుండా చూసుకోవాలి. చాట్ మసాలా కొద్దిగా, గరం మసాలా కొద్దిగా, కారం యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కొద్దిగా పసుపు, లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని అంతా బాగా కలుపుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసి పక్కన ఉంచాలి. ఈలోపు ప్యాన్ పెట్టుకొని కొద్దిగా బటర్ యాడ్ చేసుకొని, మనకి రౌండ్ బన్స్ ఉంటాయి కదా, అవి హాఫ్గా కట్ చేసి అటు ఇటు కొద్దిగా లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేగనిచ్చి బన్తోటి బాజీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.